అందరికీ నమస్కారం. మన ఉత్కంఠభరితంగా జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఫలితాలు Warangal, khammam, Nalgonda జిల్లాల గ్రాడ్యుయేట్స్ విద్యావంతుల పట్టభద్రుల ఉప ఎన్నిక సంబంధించి ఈరోజు మూడో రోజు కౌంటింగ్ అప్డేట్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కౌంటింగ్ సంబంధించినటువంటి మొదటి ప్రాధాన్యతల్లో ఎవరు కూడా పూర్తి మెజార్టీ 50+1 రాకపోవడం, 1,55,095 ఓట్లు రాకపోవడం వలన మన సెకండ్ ప్రియారిటీ మొత్తం 52 మంది ఉన్నారు కాబట్టి అందరినీ కూడా కింది నుంచి ఎలిమినేషన్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అందరికి వచ్చినటువంటి సెకండ్ ప్రియారిటీ ఓట్లను కూడా లెక్కించడం జరుగుతూ ఉంది. ఆ సెకండ్ ప్రియారిటీ ఓట్లు బట్టి ఎవరికైతే 1,55,095 ఓట్లు వస్తాయో వారు విజేతగా నిలిచిపోతూ ఉన్నారు. ఈరోజు మూడో రోజు కౌంటింగ్ ఉత్కంఠభరితంగా జరుగుతుంది కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు ఈ రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇప్పటికీ 37, 38 మంది వరకు, సుమారు ఒక 40 మంది వరకు ఎలిమినేషన్ ప్రక్రియ జరిగింది, జరుగుతూ ఉంది. ఈ యొక్క కొనసాగుతున్నటువంటి ఎలిమినేషన్ ప్రక్రియ ఇందులో 37 మంది వరకు ఎలిమినేషన్ కావడం జరిగింది. ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సంబంధించి అప్డేట్ తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పటికీ ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నకు 1,23,368 ఓట్లు రావడం జరిగింది. అంటే ఈ ఎలిమినేషన్ ప్రక్రియ సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఈ యొక్క సరళి చూసుకుంటా ఉంటే ఈ యొక్క ప్రియారిటీ ఓట్లలో ఎవరికి ఎన్ని వచ్చినాయని కూడా మనం చూసుకునే ప్రయత్నం చేస్తే 555 ఓట్లు తీన్మార్ మల్లన్నకు సెకండ్ ప్రియారిటీ ఎలిమినేషన్ జరుగుతున్నటువంటి వీళ్ళ ఓట్లు ఎలిమినేషన్ సంబంధించిన ఓట్లు 555 ఓట్లు రావడం జరిగింది. బీఆర్ఎస్ క్యాండిడేట్ రాకేష్ రెడ్డికి 382 ఓట్లు రావడం అనేది జరిగింది. ఇంకోటి బీజేపీ క్యాండిడేట్ సంబంధించి ప్రేమేందర్ రెడ్డికి 228 ఓట్లు రావడం జరిగింది. ఇంకో ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినటువంటి అశోక్ సార్కి 79 ఓట్లు అనేవి రావడం అనేది జరిగింది. ఈ ముఖ్యంగా ఈ నలుగురికి ముఖ్యంగా వీళ్ళు తీసుకుంటూ ఉంటే ఈ ఓట్లు వీళ్ళకు ఈ సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఈరోజు ఎలిమినేషన్ ఒక్కొక్కరిని చేసుకుంటూ చేసుకుంటూ ఎలిమినేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎలిమినేషన్ ప్రక్రియ అశోక్ సార్ కానీ మరి బీజేపీ క్యాండిడేట్ సంబంధించి ప్రేమేందర్ రెడ్డి ఈ వీళ్ళ ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగేటటువంటి ఈ ఒక వీళ్ళ ప్రక్రియ ఎలిమినేషన్ వీళ్ళ యొక్క సెకండ్ ప్రియారిటీ ఓట్లు లెక్కింపు వచ్చే వరకు వీళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ అంతవరకు కూడా ఈ యొక్క విజేత ఎవరనేది తెలిసిపోతుంది. కాబట్టి ఒకసారి మనం ప్రస్తుతానికి చూసుకుంటూ ఉంటే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్నకు 1,23,368 ఓట్లు రావడం జరిగింది. ఇంకోటి బీఆర్ఎస్ రాకేష్ రెడ్డికి ప్రస్తుతానికి వచ్చినటువంటి ఓట్లు అంటే మొదటి ప్రియారిటీ ఓట్లు, సెకండ్ ప్రియారిటీ ఓట్లు, ఇంతసేపు చెప్పినటువంటి ఈరోజు వచ్చినటువంటి 382 ఓట్లు కలుపుకుంటే 1,04,630 ఓట్లు రావడం జరిగింది. బీజేపీ క్యాండిడేట్ ప్రేమేందర్ రెడ్డికి 43,541 ఓట్లు అనేవి రావడం జరిగింది. ఇంకో ఇండిపెండెంట్ అశోక్ సార్కి 29,776 ఓట్లు రావడం అనేది జరిగింది. ఈ యొక్క ఫస్ట్ ప్రియారిటీ, సెకండ్ ప్రియారిటీ ఇవన్నీ కలుపుకుంటా ఉంటే మనం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ముందంజలో దూసుకుపోతున్నటువంటి వాతావరణం ఉన్నది, మెజార్టీ దిశలో ఉన్నది. కాబట్టి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అభ్యర్థికి మెజార్టీ 18,738 ఓట్లు ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న ముందంజలో ఉండడం జరిగింది. ఇంకా ఈ విధంగానే ఇంకా ఇంకో 10 మెంబర్స్ వరకు ఎలిమినేషన్ ప్రక్రియ ఉన్నది కాబట్టి ఓట్ల వైజ్ కింది నుంచి 52 మంది నుంచి కింది నుంచి ఎలిమినేషన్ చేసుకుంటూ చేసుకుంటూ రావడం జరుగుతుంది. లాస్ట్కు మన అశోక్ సార్ కావచ్చు, మళ్ళీ ఇంకా థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి సార్కి, ప్రేమేందర్ రెడ్డి గారి ఓట్లు కూడా మరి చూసుకుంటా ఉంటే మనం 43,541 ఓట్లు ఉన్నాయి. మన అశోక్ సార్ కూడా 30,000 ఓట్లు ఉన్నాయి. వీళ్ళకు వచ్చినటువంటి ఓట్లు సెకండ్ ప్రియారిటీ వీళ్ళకు ఎవరెవరు వేసిర్రు అనేది కూడా ఆ ప్రియారిటీ ఓట్లు అన్ని కూడా మన రాకేష్ రెడ్డి, తీన్మార్ మల్లన్నకు వీళ్ళకి ఎన్ని ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి ఆ మెజారిటీ చూసుకుంటే ఆ విజేత అనేది మనకు ఈ సాయంత్రం లోపు మనకు ఆ మంచి విజేత ఎవరు అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు వాస్తవంగా ఈ యొక్క సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఇంకా ఒక 10 మెంబర్స్ వరకు సెకండ్ ప్రియారిటీ ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. 40 మంది వరకు అయిపోయినారు కాబట్టి ఇప్పటికీ తీన్మార్ మల్లన్నకు 1,23,368 మంది ఓట్లు వేశారు. ఇంకా ఈయనకు ఇంకా మెజార్టీ కావాల్సింది ఎంతంటే 31,727 ఓట్లు రావాలి. 31,727 ఓట్లు వస్తే తీన్మార్ మల్లన్న విజయడంకా మోగించడం జరుగుతూ ఉంది. మరియు అదేవిధంగా బీఆర్ఎస్ క్యాండిడేట్కి కావాల్సినటువంటి ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలవడానికి కావాల్సినటువంటి ఓట్లు చూసుకుంటా ఉంటే 50,465 ఓట్లు వస్తే రాకేష్ రెడ్డి గెలిచాడు, 31,000 వస్తే మన తీన్మార్ మల్లన్న గెలిచాడు. కాబట్టి ఇది సాయంత్రం లోపు మన మెజార్టీ ఎవరు ఎలిమినేషన్ సెకండ్ ప్రియారిటీ ఓట్ల ద్వారా మనకు తేటతెల్లమవుతుంది. బీజేపీ అభ్యర్థి ఎలిమినేషన్తోనే విజేతకు రావాల్సినటువంటి 1,55,095 ఓట్లు మనం చేరుకోగలుగుతాం. ఈ ఎలిమినేషన్, బీజేపీ క్యాండిడేట్ ఎలిమినేషన్తోనే మనం విజేత అనేది ఎవరు అనేది తేటతెల్లం కావడం జరుగుతుంది. ఇది పోటాపోటీగా బీఆర్ఎస్, కాంగ్రెస్ 48 మంది అభ్యర్థుల్లో, అంటే 48 మంది అభ్యర్థుల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు పోటాపోటీగా షేర్ అవుతున్నటువంటి ఓట్లు చూసుకుంటా ఉన్నాం. ఇంకా ఇద్దరు మన బీజేపీ క్యాండిడేట్, మన ఇండిపెండెంట్ క్యాండిడేట్ అశోక్ సార్, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరితో కలుపుకుంటే మొత్తం 52 మందిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటాపోటీన ఓట్లు షేర్ అవుతా ఉన్నాయి. ఉత్కంఠ రేపుతున్నటువంటి ఈ ఫలితంలో ఈ సాయంత్రం లోపు విజేత ఎవరనేది చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఉత్కంఠభరితంగా ఉన్నారు. ఏదేమైనా కొంచెం ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న గెలుస్తుండనేది మన ఈ యొక్క ఎన్నికల సరళి చూసుకుంటా ఉంటే అర్థమవుతా ఉన్నది. అంటే ఈ యొక్క తీన్మార్ మల్లన్న ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలవడానికి దగ్గరలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క స్కోర్ కూడా చేసి విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ యొక్క సరళి చూస్తే తెలుస్తూ ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తా అప్డేట్.